చేయటం చాలా మంచిదని చెప్పాలి మనం సార్ బాబు డౌట్లు ఎన్నికలు ఇదే నిన్న దీపావళి సందర్భంగా సమీక్ష చేశారు ఆయన ఇంకోవేపున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రీటింగ్స్ పెట్టారు ఈ దీపావళిని కూడా ఈ రాజకీయాలు వదిలిపెట్టట్లేదు పవన్ కళ్యాణ్ గారేమో నరకాసురులు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క విధంగా అవతరిస్తుంటారు అంటే ఒక విధంగా చెప్పలేదు కానీ యుగంలో మొన్న ఓడించినటువంటి మాజీ ముఖ్యమంత్రి రూపంలో అవతరించారని సజ ఆయన సూచనగా చెప్పడం దాని మీద వాళ్ళు వెంటనే దీపావళిని వదలని జనసేన అని అని వాళ్ళందరూ మళ్ళీ సోషల్ మీడియా పోస్టులు పెట్టేశారు చంద్రబాబు నాయుడు ఇతర శుభాకాంక్షలు ఇవన్నీ చెప్పడంతో పాటు అధికారులు సమీక్షలు ఇవన్నీ చేశారు ఆయన ఆయన కదా ఇంకా ఇది కదా అబ్జర్వేషన్ మిషన్ చేస్తూ వైకుంఠ ఉండకూడదు ఈ వైకుంఠపాలి మీకు గుర్తుంది కదా కడప మహానాడు వైకుంఠపాలి అంటే ఏంటి ఎగదోసే నిచ్చెనులే కాదు పడదోసే పాములు ఉంటాయి అనేది పాటు ఉంటుంది ఏంటి అది సో పైకి పోయినట్టే కిందకు వస్తుంటుంది మళ్ళీ ఎన్నికల్లో మమ్మల్నే గెలిపించాలి ప్లీజ్ రిటర్న్ సో ఆ దీపావళి అయినా దసరా అయినా సంక్రాంతి అయినా ఉగాది అయినా ఏదైనా కానీ సందేశం మాత్రం ఒకటే మమ్మల్ని ఎన్నుకుంటూ ఉండండి మేమే ఉంటాం మేము ఉంటేనే ఇక్కడ మేలు జరుగుతుంది ఏ రాజకీయ పార్టీ అయినా అదే చెప్తుంది కానీ ఇంత అనుభవం లేని ముఖ్యమంత్రి పదే పదే ఈ వైకుంఠపాలి వైకుంఠపాలండంలో ఎక్కడ ఏమూలో సందేహం వెన్నాడుతుందా మళ్ళీ ఇది జరగదేమో అని అందుకోసం ఎన్నికల వరిలో ఇలా చెప్తున్నారా అనే ఒక సందేహం కలుగుతుంది ఎందుకంటే వర్మ చంద్రబాబు రాజకీయ జీవితంలో రెండోసారి ఎన్నికల రెండోసారి ఎన్నిక అవల ఆయనకి అది ప్రతిసారి ఒకసారి గెలటం ఓడిపోవటం మళ్ళీ రెండుసార్లు ఓడిపోయారు కానీ రెండుసార్లు గెలవాల తొంభై తొమ్మిదిలో అయితే ఓకే కాకపోతే అప్పుడు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు మామగారి స్థానంలో వచ్చారు కాబట్టి అప్పుడు గెలిచారు కానీ దాన్నేమి రెండో విజయం అనలేవు ఎందుకంటే మొదటి విజయం రామారావు గారి ఖాతాలోకి పోతుంది కాబట్టి మరి ఇప్పుడు ఇన్ని చేసుకుంటూ ఇన్ని పథకాలు బ్రహ్మాండంగా ఉంది ప్రభుత్వము సూపర్ సిక్స్ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అన్నీ సూపర్గా ఉంటే ఈ సూపర్ డౌట్ ఎందుకు వెంటాడుతుంది ఇది ఒక పెద్ద ప్రశ్న ఎక్కడో ఒక విధమైన అసంతృప్తి ప్రజల్లో ఉందన్న అసంతృప్తి చంద్రబాబులో కూడా బలంగా ఉన్నట్టుంది అది పవన్ కళ్యాణ్ మాటల్లో ఆయనలాగా మాట్లాడకపోయినా అందుకే అధికారులను కూడా లేకపోతే పార్టీ యంత్రాంగాన్ని కూడా దాదాపు తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ అని పదే పదే చెప్తున్నటువంటి వాళ్ళు ఆ విధమైన నిశ్చింత ఎక్కడ కనిపించట్లేదు ఒక విధమైన కొంత అభద్రత కొంత భవిష్యత్తును గురించి నా అస్పష్టత వెన్నడుతున్నట్టు కనిపిస్తుంది కాబట్టి దీపావళి కాంటెక్స్ట్లో కూడా ఆయన వైకుంఠపాలి వద్దు అని చెప్తున్నారు కానీ తెలుగు వాళ్ళకు వైకుంఠపాలి చాలా ఇష్టం ఆట ఎందుకంటే అది దాన్ని బాగా ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఇంకోటి ఏమంటే వైకుంఠపాలి సమస్య ఎప్పుడొస్తుందంటే ఒకరే పాతుకుపోకుండా రెండు పార్టీలు రెండు అవైలబుల్గా ఉన్నాయన్నప్పుడు ప్రత్యామ్నాయ శక్తులు ఉన్నాయన్నప్పుడు ఇది వస్తూ ఉంటుంది ఎవరు అది చోట మమతా బెనర్జీ కావచ్చు ఇంకో చోట కమ్యూనిస్టులు కావచ్చు ఇంకో చోట కేజ్రీవాల్ ఇంకొకరు కావచ్చు ఇట్లా అనమాట కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎలక్షన్ ఇప్పుడు జరుగుతుంది గతసారి ఒకసారి వాళ్ళు ఒకసారి వీళ్ళు గెలిచారు ఇప్పుడు నిజమైన ఎన్నిక రెండోసారి వస్తారా లేదా జగన్ రెండోసారి రాలేకపోయారు విభజిత రాష్ట్రంలో చంద్రబాబు రెండోసారి వస్తారా లేదా ఇంకా చెప్పాలంటే చంద్రబాబా లోకేష్ బాబా అని చెప్పడం కూడా ఒక ప్రశ్న ఎందుకంటే లోకేష్ వర్చువల్లీ లీడింగ్ ది పార్టీ ఇప్పుడు మన గూగుల్లో అవన్నీ జరిగినా మిగతా చర్చ మనం ఎలాగో చేస్తాం కానీ లీడింగ్ లీడింగ్ లైట్ ఎవరు ఇప్పుడు కూటమి ప్రభుత్వానికంటే లోకేష్ అన్నది మొన్న కర్నూలు కొండారెడ్డి సాక్షిగా ప్రధానమంత్రి మోదీ గారు కూడా నిర్ధారించి వెళ్ళారు కాబట్టి చూడాలి మరి వైకుంఠపాలి ఆపేస్తారా వైకుంఠపాలి ఆట అయితే ఆపరు ఎన్నికల్లో ఏమన్నా ఆపుతారా చూడాలి సార్ నెక్స్ట్ ఇయరే లోకేష్ గారికి పట్టాభిషేకం సినిమా పట్టాభిషేకం అని ప్రచారం అది